అందరికీ నమస్తే. శ్రీ Kommuri sambasivarao garu రచించిన మరొక మంచి సస్పెన్స్ థ్రిల్లర్ డిటెక్టివ్ నవల. శీర్షిక మతిపోయిన మనిషి, మొదటి భాగం. శివపురం స్టేషన్లో పాసింజర్ రైలు నెమ్మదిగా ఆగింది. శివపురం పెద్ద ఊరు కాదు. ప్రయాణికుల రద్దీ చాలా తక్కువ. నలుగురైదుగురు రైతులు మాత్రం రైలు దిగి గేట్లో టికెట్ ఇచ్చి గబగబా వెళ్ళిపోయారు. రైలు రెండే నిమిషాలు ఆగింది. కూత కూసి బయలుదేరింది. ఆడవాళ్ల పెట్టెలో నుంచి దిగిన వసంత ప్లాట్ఫామ్ మీద ఒంటరిగా నిలబడ్డది. ఆ స్టేషన్లో కూలీలు లేరు. సోడాలు కిళ్ళీలు అమ్మేవాళ్లైనా లేరు. Station master, booking clerk, ticket collector అన్నీ ఒకడే. ప్లాట్ఫారం మీద సంచి ఒకటి పట్టుకొని నిలబడ్డ వసంతను అతను కన్నురెప్ప వాల్చకుండా చూశాడు. నెమ్మదిగా వసంత దగ్గరికి వచ్చి, ఎక్కడికి వెళ్ళాలమ్మా అని అడిగాడు. ఏదో కలలోంచి మేలుకున్నట్లు వసంత ఉలిక్కిపడి అతన్ని చూసింది. పదేళ్ల క్రితం తను పదేళ్ల పిల్లగా ఉన్నప్పుడు వాళ్ళ అమ్మతో వచ్చి ఈ స్టేషన్లోనే రైలు దిగింది. అదంతా జ్ఞాపకం చేసుకుంటోంది. ఏ ఊరికి వెళ్ళాలమ్మా? మళ్ళీ అడిగాడు స్టేషన్ మాస్టారు. చంద్రాపురం వెళ్ళాలి అన్నది వసంత. చంద్రాపురమా? అయ్యో, బస్సు అరగంట క్రిందటే వెళ్ళిపోయింది. ఈ పాసింజరు ఎప్పుడూ ఆలస్యంగానే వస్తుంది. బస్సు ముందు వెళ్ళిపోతుంది. ఇంకో బస్సు లేదు? అడిగింది వసంత ఆదుర్దాగా. లేదమ్మా, జట్కా బండి చేయించుకుని వెళ్ళు. అయినా నడక తప్పదు. చంద్రాపురానికి రోడ్డు లేదు. బస్సు మీదైనా సరే బండి మీదైనా సరే ఏడు మైళ్ళ వరకు మాత్రమే వెళ్ళవచ్చు. అక్కడి నుంచి కాలిబాటన మూడు మైళ్ళు నడవాలి అన్నాడు స్టేషన్ మాస్టర్. స్టేషన్ మాస్టర్కు టికెట్ ఇచ్చి సంచి పుచ్చుకుని స్టేషన్ బయటికి వచ్చింది వసంత. స్టేషన్ మాస్టారు వసంతని రెప్పవాల్చకుండా చూస్తున్నాడు. చూడ్డానికి బస్తీ పిల్లమల్లే ఉంది. చదువుకున్న దానిలాగా కూడా ఉంది. ఒంటరిగా ఎందుకొచ్చిందా? చంద్రాపురంలో ఆమెకేం పనా అని ఆలోచిస్తున్నాడు స్టేషన్ మాస్టర్. స్టేషను బయట మూడు జట్కా బళ్ళు, రెండు ఎద్దుల బళ్ళు ఉన్నాయి. వసంతని చూడగానే బళ్ళవాళ్ళు ఆమె చుట్టూ మూగారు. ఒక జట్కా బండివాడు మూడు రూపాయలకు బండి కడతానన్నాడు. అంతలో ఈ మాటలన్నీ వింటున్న ఒక కోమటి శెట్టి, చంద్రాపురానికి బండెందుకమ్మా అన్నాడు. మరి ఎట్లా వెళ్ళాలి అని అడిగింది వసంత. బండిలో రోడ్డు మీద ఏడు మైళ్ళు వెళ్ళినా అక్కడి నుంచి మూడు మైళ్ళు కాలినడకన పోవాలి. ఇటు ఏటు పక్కగా కాలిబాట పడిపోతే ఐదు మైళ్ళేనమ్మా.
అడ్డదారిలో వెళితే త్వరగా చేరుకుంటావు అన్నాడు కోమటిశెట్టి. చివరికి అర్ధ రూపాయికి బేరమాడి ఏటి వరకు బండి కట్టించింది వసంత. ఏటి దగ్గర వసంత బండి దిగింది. ఇదిగోనమ్మా, ఇదే బాట, దీని వెంబడే వెళ్ళమ్మా, త్వరగా నడిచావంటే చీకటి పడేలోపన ఊరు చేరుకుంటావు అని చెప్పి బండివాడు బండి తోసుకు వెళ్ళిపోయాడు. ఏటిలో నీళ్లు గలగలా శబ్దం చేస్తూ రాళ్ల మీద నుంచి పారుతున్నాయి. పచ్చని పొలాల మీద నుంచి చల్లగాలి రివ్వున వీస్తోంది. చెట్లలో పక్షులు కిచకిచలాడుతున్నాయి. అప్పుడు మూడు గంటలై ఉంటుంది. సాయంకాలం కావస్తోంది. ఎండ అంత తీవ్రంగా లేదు. ఆకాశంలో అక్కడక్కడా మబ్బులు అలుముకున్నాయి. వసంత చకచకా నడుస్తోంది. గులాబీ రంగు వాయిల్ చీర, ఊదారంగు క్రేప్ జాకెట్టు, చేతిలో అందంగా అల్లిన సంచి, గాలికి రేగుతూ మబ్బులు మల్లే కదులుతున్న జుట్టు, బంగారం దేహఛాయ. వసంత చకచక ఆ నిర్జన ప్రదేశంలో నడిచిపోతూ ఉంటే దేవకన్య దిగి వచ్చిందా అనిపిస్తుంది ఎవరైనా చూస్తే. విచారంగా ఉన్న ఆమె కళ్ళల్లో అంతులేని లోతులు, మునిపళ్లతో బిగించిపెట్టిన ఆమె ఎర్రని పెదిములు, చిన్నని ఆమె గడ్డము, ఆ గడ్డం మీద ఒక చిన్న సొట్ట, చెంపల మీదకి జారి గాలికి రేగుతున్న కురులు, సన్నని నల్లని కనుబొమ్మలు, ఆమె నడకలో వయ్యారం, ఆమె చూపులో లాలన, ఆమె తీరులో లావణ్యం, ఆమె విగ్రహంలో సౌష్ఠవం, ఆమె రూపంలో సౌందర్యం. ఆమె అలా ఒంటిగా నడిచి వెళుతూ ఉంటే మరింత స్పష్టంగా కనబడుతున్నాయి. వసంత ఆలోచిస్తూ నడుస్తోంది. చంద్రాపురం కానీ తన మేనమామ దేవేంద్రయ్య కానీ తనకు స్పష్టంగా జ్ఞాపకం లేదు. చంద్రాపురంలో తన జీవితం ఎలా ఉండబోతుందో అనే ఆలోచన ఆమె మనసులో తిరుగుతోంది. వసంత ఇలా ఒంటరిగా తన మేనమామ ఊరికి బయలుదేరి రావటానికి కారణం ఆ మేనమామ తప్ప ఈ ప్రపంచంలో ఆమెకు ఇంకెవ్వరూ నా అన్నవాళ్లు లేకపోవటమే. తోబుట్టువులు లేరు. తండ్రి పోయి చాలా కాలమైంది. అప్పటినుంచి ఆమె తల్లి ఎలిమెంటరీ స్కూల్లో టీచర్గా పనిచేస్తూ ఆమెను పెంచి పెద్ద చేసింది. స్కూల్ ఫైనల్ వరకు చదివించింది. ఇంట్లో మగదిక్కు లేరనే కానీ తల్లి కూతురు సుఖంగానే కాలం గడుపుతూ వచ్చారు. ఇంతలో ఆకస్మికంగా వసంత తల్లికి జ్వరం తగిలింది. అది సన్నిపాతంలోనికి దిగి పది రోజుల్లో కన్నుమూసింది. తన స్థితి ప్రమాదకరంగా ఉన్నదని గ్రహించి ఆమె వసంతని పిలిచి, నువ్వు ఒంటిగా ఈ పట్నంలో ఉండి నెగ్గుకు రాలేవు, అది మంచిది కాదు, పెళ్లి కాని పిల్లవు, చంద్రాపురంలో నీ మామ దేవేంద్రయ్య ఉన్నాడు, అక్కడికి వెళ్ళు అని చెప్పింది. అందుకే తల్లి పోయిన తర్వాత వసంత ఒక సంచిలో తల్లి ఫోటో, తనకు ఉన్న నాలుగు జతల బట్టలు పెట్టుకుని మేనమామ ఊరికి బయలుదేరింది. అక్కడ తన భావి జీవితం ఎలా ఉండబోతుందో అన్న చింత ఆమె మనసును కలత పెడుతోంది.
ఆలోచనలతో స్మృతులతో బరువెక్కిన మనసుకు బడలిక తెలియదు. వసంత అట్లా నడిచిపోతూనే ఉన్నది. ఆకాశంలో మబ్బులు దట్టంగా అలముకుంటున్న సంగతి ఆమె చూడలేదు. సూర్యుడు మబ్బుల చాటున మరుగుపడటమూ గమనించలేదు. టపటపమంటూ చినుకులు పడేసరికి తల పైకెత్తి చూసింది. వాన పెద్దదయింది. చుట్టూ కలయి చూసింది. ఎక్కడా ఊరు కానీ ఇల్లు కానీ కనబడలేదు. తల దాచుకునేందుకు చోటు కోసం వెతికాయి ఆమె కళ్ళు. కొంచెం దూరంగా ఒక పెద్ద మర్రి చెట్టు కనబడ్డది. పరిగెత్తుకుంటూ ఆ చెట్టు కిందకి వెళ్ళి నిలబడ్డది. వాన తగ్గటం లేదు. ఈదురుగాలి వీస్తోంది. చీకటి పడుతోంది. వసంత బిక్కమొహంతో చుట్టూ చూసింది. వానలో ఎక్కడికి పోగలదు? ఆ నిర్జన ప్రదేశంలో తను ఒంటరిగా చిక్కుకుపోయింది. చెట్లు ఆకుల్లోంచి నీటిబొట్లు మీద పడుతున్నాయి. తడిసిపోయింది. జుట్టు తడవకుండా చీరకొంగు తల మీద కప్పుకుంది. ఇంకా వాన కురుస్తూనే ఉంది. బాగా చీకటి పడ్డది. టపటపమంటూ వాన చేస్తున్న చప్పుడు తప్ప మరే ఇతర చప్పుడు లేదు. మరే చప్పుడు లేదు. ఇంతలో ఉన్నట్టుండి వాన ఆగిపోయింది. కప్పలు బెకబెకమని అరుస్తున్నాయి. కాలిబాట బాగా బురదగా ఉంది. చెప్పులు వేసుకుని నడవలేదు. చెప్పులు తీసి సంచిలో పెట్టింది. మళ్ళీ నడక ప్రారంభించింది. అంతా చీకటి. వసంతకి ఆ ఒంటరితనం దుర్భరంగా ఉంది. ఎక్కడా వెలుగనేదే లేదు. భయమేస్తోంది. చంద్రాపురం చేరుకునేందుకు ఆ కారు చీకట్లో తనింకా ఎన్ని మైళ్ళు అలా ఒంటరిగా నడవాలో తెలియదు. దారిలో ఇంకేదైనా ఊరు ఉందో లేదో కూడా తెలియదు. నడుస్తోంది. ఆకాశంలో ఉరుములు ఫెళఫెళమంటున్నాయి. వసంత తల ఎత్తి చూసింది. బాటకి కొంచెం దూరంలో దీపపు కాంతి ఒకటి కనబడ్డది. ఆ వెలుగును చూడగానే ఆమెలో ఆశాజ్యోతి వెలిగింది. అదేదో ఊరై ఉండాలి. ఈ రాత్రికి అక్కడ తలదాచుకుంటే సరి, తెల్లారాక చంద్రాపురం వెళ్ళవచ్చు అనుకుని వెలుగు కనిపిస్తున్న వైపు నడిచింది. అది ఊరు కాదు, ఒకటే దీపం. ఆ వెలుగు పైన ఉన్న కిటికీలోంచి వస్తోంది. అది ఇల్లు కాదు, పాడుబడిన సత్రం. వసంత ఒక నిట్టూర్పు విడిచింది. సత్రంలో దీపం వెలుగుతోంది అంటే అక్కడ మనుషులెవరో ఉండి ఉంటారు. లేకపోతే దీపం ఎందుకుంటుంది? త్వరగా సత్రం మెట్లెక్కింది. తలుపు తెరిచే ఉంది. సందేహించకుండా వసంత లోపలికి వెళ్ళింది. లోపల ఎక్కడో దీపం వెలుగుతోంది. ఎవరూ కనిపించటం లేదు. ఎవరైనా ఉన్నారా అని కేకేసింది వసంత. జవాబు రాలేదు. ఇంకా లోపలికి వెళ్ళింది. మసక చీకటి. సావిట్లో నిలబడ్డది. సావిటికి నాలుగు పక్కల నాలుగు గదులున్నాయి. ఒక గదిలోంచి వెలుగు వస్తోంది. వసంత ఆ గదివైపు తిరిగి లోపల ఎవరండి అని కేకవేసింది. జవాబు లేదు. లోపల ఉన్నవారు నిద్రపోతున్నారేమో అనుకుని గది దగ్గరికి వెళ్ళి తలుపు తట్టి ఎవరండి లోపలా అని మళ్ళీ కేకవేసింది.
ఎవరో లేచినట్లు ఆవలించినట్లు అలికిడి అయింది. వసంత ఊపిరి బిగబట్టి వింటోంది. ఎవరు? లోపల నుంచి ఒక పురుష కంఠం ప్రశ్నించింది. వసంతకి ఏమని జవాబు చెప్పాలో తెలియలేదు. ఒక క్షణం సందేహించింది. నేను వాన వల్ల వచ్చాను అంది. నువ్వంటే ఎవరు? నేను, నా పేరు వసంత. ఇక్కడ చీకటిగా ఉంది, తలుపు తీయరు అన్నదామె. నువ్వే తీయి, బయట గొళ్ళెం పెట్టి ఉంది అని లోపల నుంచి జవాబు వినిపించగానే అనాలోచితంగానే వసంత గడియ వెదికి గడియ తీసింది. తలుపు తొయ్యగానే తెరుచుకుంది. గదిలో హరికేన్ లాంతరు వెలుగుతోంది. ఒక క్యాంప్ కాట్ మీద ఆజానుబాహుడొకడు కూర్చున్నాడు. నల్లని ఉంగరాల జుట్టు, పచ్చని ఒంటి రంగు, సంస్కారము, నాగరికత అతని ముఖంలో స్పష్టంగా కనబడుతున్నాయి. బరువుగా మత్తుగా ఉన్న కళ్లను తలుపు వైపుకు తిప్పి తలుపు దగ్గర నిలబడి ఉన్న వసంతను చూశాడు. ఎవరు నువ్వు అని అడిగాడతను. వసంతకి నోట మాట రావటం లేదు. అదంతా కలలాగా మాయలాగా ఉంది. నిర్జనమైన ప్రదేశంలో, నిశీధంలో ఒక పాడుబడ్డ సత్రం. ఆ సత్రంలో ఓ గదిలో ఒంటరిగా ఒక యువకుడు. ఆ గదికి బయట గొళ్ళెం పెట్టి ఉందనే సంగతి అంతలో ఆమెకి జ్ఞాపకం వచ్చింది. ఏదో చెప్పలేని భయం, బెదురు కలిగాయి. అప్రయత్నంగా ఒక్క అడుగు వెనక్కి వేసింది. ఎవరితను? ఇతన్ని ఎందుకు గదిలో పెట్టి బయట గడవేశారు అనుకుంది వసంత. నువ్వెవరు? మళ్ళీ అడిగాడతను. నా పేరు వసంత, చంద్రాపురంకి వెళుతున్నాను. దోవలో వాన వచ్చింది. ఇంతలో చీకటి పడ్డది. దీపం చూసి ఇక్కడికి వచ్చాను. మీరెవరు అన్నది తడబడుతూ. అతను లేచి నిలబడ్డాడు. రెండడుగులు ముందుకేసి ఆగి, అరే బాగా తడిసిపోయావే, అవతలికి వెళ్ళి ముందు గుడ్డలు మార్చుకో, జ్వరం వస్తుంది అన్నాడు. వసంత తలుపు దగ్గరే నిలబడి అతని వంక ఆశ్చర్యంగా చూసింది. వెళ్ళు, వెళ్ళి ముందు పొడిగుడ్డలు కట్టుకో అని మళ్ళీ హెచ్చరించాడు అతను. అతని కంఠస్వరం విన్నాక వసంతకు భయం తగ్గింది. నాగరికత, సంస్కారము, దర్పము ఆ కంఠస్వరంలో వినబడుతున్నాయి. ఐదు నిమిషాలలో వసంత బట్టలు మార్చుకుని సంచిలో నుంచి చెప్పులు తీసి కాళ్లకు వేసుకుని అతని గదిలోనికి వెళ్ళింది. వసంతని చూడగానే అతను చిన్నగా నవ్వి, రా కూర్చో, కాస్త వేడి టీ తాగుదూగాని అంటూ మంచం కింద నుంచి థర్మాస్ ఫ్లాస్కు రెండు గ్లాసులు తీసి ఫ్లాస్క్లో టీ రెండు గ్లాసుల్లో పోశాడు. వసంత రెప్పవాల్చకుండా అతన్ని చూస్తుంది. ఎవరితను? ఎందుకీ పాడుబడ్డ సత్రంలో ఉంటున్నాడు?
టీ గ్లాసు అందుకుంటూ, మీరెవరూ చెప్పారు కాదు అన్నది. అతను నవ్వాడు. చెప్పటానికి నాకు ఎటువంటి అభ్యంతరమూ లేదు, కానీ నేనెవరో నాకు తెలియదు. వసంత అతన్ని ఆశ్చర్యంగా చూసింది. అతని గది బయట గడియ పెట్టి ఉండటం మళ్ళీ ఆమెకు జ్ఞాపకం వచ్చింది. కొంపతీసి పిచ్చివాడేమో, అందుకే బయట గడియ పెట్టి ఉంటారు అనుకుని బెదురుతూ తలుపు వైపు చూసింది. భయపడకు, నేను పిచ్చివాణ్ణి కాదు, నీకెటువంటి హాని జరగదు. వసంత మళ్ళీ అతని వైపు చూసింది. అతని కళ్ళల్లో అమాయకత్వము, దయ ఆమె హృదయాన్ని పట్టి బిగించాయి. నేను భయపడటం లేదు అన్నది వసంత నిట్టూర్పు విడుస్తూ. అయినా అడుగుతున్నాను, మీరు ఇక్కడ ఈ పాడుబడ్డ సత్రంలో ఎందుకున్నారు అన్నది. అతను లేచి నిలబడ్డాడు. అటూ ఇటూ పచార్లు చేయసాగాడు. ఒక డాక్టర్ నన్ను ఇక్కడికి తీసుకువచ్చాడు. మతిపోయిన నాకు మళ్ళీ మతి తెప్పిస్తానన్నాడు. అతనే బయట గడియపెట్టి వెళ్ళాడు. ఈ స్థితిలో నేను బయటికి వెళితే తప్పిపోతానేమోనని అతని భయం. వసంత అతన్ని మరింత పరీక్షగా చూసింది. తీర్చిదిద్దినట్లు ఉన్న ముఖరేఖలు, విశాలమైన నుదురు, ఉంగరాల జుట్టు, సన్నని పొడుగాటి ముక్కు, మొనదేలిన గడ్డం. పాపం, ఇతనికి మతి ఎందుకు పోయిందో, అసలు ఎలా పోయిందో. చిత్రంగా ఉందే, మీ పేరేమిటో, ఎక్కడి నుంచి వచ్చారో కూడా జ్ఞాపకం లేదా అడిగింది. అతను తల విదిలించాడు. మీకు ఇల్లు, సంసారము, తల్లి, తండ్రి, తోబుట్టువులు ఉండి ఉంటారు. వాళ్ళ విషయము జ్ఞాపకం లేదా అడిగింది మళ్ళీ. లేదు, ఏమీ జ్ఞాపకం లేదు. నా పేరు, నా ఊరు కానీ, నేనెవరో, ఏం చేసేవాడునో కానీ ఏమీ జ్ఞాపకం లేదు. అదంతా చీకటి అన్నాడతను. అలా మాట్లాడుతూ కళ్ళు మూసుకున్నాడు. పోనీ మతిపోయిన తర్వాత జరిగిన విషయాలేమైనా జ్ఞాపకం ఉన్నాయా? అతను తల ఊపి, ఆ రావిల్పిండిలో ఒక అతను తటస్థపడి నాకు మళ్ళీ మతి తెప్పిస్తానని చెప్పి తనతో రైలెక్కించి తీసుకువచ్చాడు. అతనే నన్ను ఈ డాక్టర్కి అప్పచెప్పాడు అంటూ కనుబొమ్మలు చిట్లించాడు. కళ్ళు చీలికల్లాగా అయ్యాయి. ఏదో జ్ఞాపకం చేసుకోవటానికి ప్రయత్నిస్తున్నట్లున్నాడు. కదలకుండా మంచం మీద కూర్చున్నాడు. వసంత అతనికి కొంచెం దగ్గరగా జరిగింది. అతన్ని చూస్తూ ఉంటే ఆమెకేదో జాలి. పాపం, గతమంతా ఒక్క క్షణంలో మాయమైపోతే ఆ మనిషికి ఇక భవిష్యత్తు మాత్రం ఏముంటుంది? తనెవరో ఎక్కడివాడో తెలియకపోతే ఎలా బ్రతుకుతాడు?
ప్రయత్నించండి. ప్రయత్నిస్తే సాధించలేనిది ఉండదు. జ్ఞాపకం చేసుకోండి. మీరు రావల్పిండికి ఎక్కడి నుంచి వెళ్ళారు? ప్రయత్నించండి అన్నది. అతను వసంతని చూస్తూ, అవును, రావల్పిండి. రావల్పిండికి ఎలా వెళ్ళాను? ఎక్కడి నుంచి వెళ్ళాను అన్నాడు. అతని చూపులు మారిపోయాయి. ఆ చూపులు ఎక్కడికో శూన్యంలోనికి వెళ్ళాయి. కళ్ళు పెద్దవి చేసి వసంత వైపే చూస్తున్నాడు. ఒక్క క్షణం వసంతకి భయం వేసింది. మరుక్షణంలో తేరుకుని, ప్రయత్నించండి, కళ్ళు మూసుకోండి, ఆలోచించండి. వసంత చాలా లాలనగా ఈ మాటలు అన్నది. అతను కళ్ళు మూసుకున్నాడు. తల దిండు మీదకి వాల్చాడు. పంజాబ్, రావల్పిండి, పాకిస్తాన్ జిందాబాద్, రక్తం, శవాలు, రక్తం కాలువలు. మనిషి ఒక్కసారిగా వణికిపోయాడు. తోట, తోటలో శవం, గొంతు పిసికి శవం, సావిత్రి చచ్చిపోయింది, చంపేశారు. మనిషి అంతా కంపించిపోతున్నాడు. సావిత్రి ఎవరు? జ్ఞాపకం చేసుకోండి. వసంత అతనికి దగ్గరగా జరిగి మెల్లగా అడిగింది. కావూరు. అమ్మా సావిత్రి! సందులో ఉన్న మనిషి మళ్ళీ పిచ్చి పిచ్చిగా ఈ మూడు మాటలు మళ్ళీ మళ్ళీ అంటున్నాడు. వసంత అతన్ని భుజం పట్టుకుని ఊపుతూ, కళ్ళు తెరవండి, నాకు భయంగా ఉంది అని అరిచింది. అతను కళ్ళు తెరవలేదు. సావిత్రి, అమ్మా, కావూరు, ఈ మూడు ముక్కలు మాత్రం ఆపకుండా అంటున్నాడు. వసంత అతని భుజం పట్టుకుని గట్టిగా ఊపింది. అతను కళ్ళు తెరవలేదు. ఆయాసపడుతున్నాడు. గట్టిగా ఒకసారి ఊపిరి పీల్చి తల విదిలించాడు. తల కిందకి వాలిపోయింది. వసంత బెదిరిపోయి అతని ముక్కు దగ్గర చేయి పెట్టి చూసింది. ఊపిరి పీలుస్తూనే ఉన్నాడు. మూర్చపోయి ఉంటాడు. అతని ముఖం మీద నీళ్లు చల్లాలి. తను బట్టలు మార్చుకోవటానికి పక్క గదిలోనికి వెళ్ళినప్పుడు అక్కడ ఒక నీళ్లకుండ చూసింది. గ్లాసు తీసుకుని గబగబా ఆ గదిలోనికి వెళ్ళింది. చీకట్లో తడుముకుంటూ కుండ దగ్గరికి వెళ్ళి నీళ్లు తీసుకుంది. గదిలో నుంచి సావిట్లోనికి వచ్చింది. సావిట్లో నుంచి అతను ఉన్న గది వైపు తిరిగింది. ఉన్నట్టుండి వెనక అలికిడి వినిపించింది. చటుక్కున వెనక్కి తిరిగింది వసంత. అంతలో ఏదో బలంగా తల మీద తగిలింది. వసంత నేల మీద కుప్పగా కూలిపోయింది. డిటెక్టివ్ యుగంధర్, అతని assistant Raju grand trunk road మీద వాళ్ళ క్లెజరర్ కారులో వెళుతున్నారు. ఒక చిన్న కేసులో సాక్ష్యం ఇవ్వటానికి డిటెక్టివ్ యుగంధర్ ఒంగోలు వెళ్ళవలసి వచ్చింది. రాజు కారు డ్రైవ్ చేస్తున్నాడు.
అరగంట క్రిందట వాన ఆగింది. రోడంతా బురదగా ఉంది. యుగంధర్ పెదవుల మధ్య కాలుతున్న సిగరెట్ వేలాడుతోంది. ఒకసారి చేతి గడియారం చూసుకున్నాడు. రాత్రి పదకొండు గంటలు కావస్తోంది. ఆ స్పీడులో వెళితే తెల్లారేసరికల్లా ఒంగోలు చేరుకుంటారు. కారు హెడ్లైట్స్ వెలుగులో రోడ్డు మీద యుగంధర్కి ఏదో కనిపించింది. కొంచెం ముందుకు వంగి చూశాడు. రాజు, కారు కొంచెం ఆపు అన్నాడు. రాజు బ్రేక్ వేస్తూ ఎందుకు అని అడిగాడు. యుగంధర్ జవాబు చెప్పకుండా కారు దిగాడు. దీపాలు వెలిగించే ఉంచు అంటూ కారు ముందుకు నడిచాడు. రాజు కూడా కారు దిగి యుగంధర్ దగ్గరికి వెళ్ళాడు. రోడ్డు మధ్యన పడున్న ఒక ఆడవాళ్ల చెప్పును చూస్తున్నాడు యుగంధర్. వేళ్లతో ఆ చెప్పును ముట్టుకుని చూశాడు. తర్వాత నేల మీద అటూ ఇటూ చూశాడు. తల విదిలుస్తూ గట్టిగా సిగరెట్ పీలుస్తూ నిలబడ్డాడు. ఏమైంది? ఏమిటి? అడిగాడు అసిస్టెంట్ రాజు. ఈ చెప్పు రోడ్డు మధ్యన కొత్త చెప్పు ఎందుకు పడున్నది అని ఎదురు ప్రశ్న వేశాడు యుగంధర్. రాజు పక్కపకా నవ్వాడు. ఇందులో పెద్ద ఆశ్చర్యం ఉంది. బస్సులోనో బండిలోనో పోతూ ఉంటే ఎవరి చెప్పు జారి క్రింద పడిపోయి ఉంటుంది అన్నాడు రాజు. యుగంధర్ తల తిప్పుతూ, కాదు, ఈ ప్రాంతంలో వాన కురిసింది. తర్వాత బస్సు కానీ బండి కానీ వెళ్ళి ఉంటే రోడ్డు మీద చక్రాల గుర్తులు పడి ఉండేవి అన్నాడు. వాన రాకపూర్వమే చెప్పు ఇక్కడ పడి ఉండవచ్చు కదా. అది సరికాదు. వాన రాకపూర్వమే చెప్పు ఇక్కడ పడి ఉంటే చెప్పు తడిసి ఉండేది. చెప్పు పొడిగా ఉంది. వాన ఆగిన తర్వాతే చెప్పు ఇక్కడ పడ్డది. అంటే బండిలోంచి కానీ బస్సులోంచి కానీ పడలేదు. అయితే ఎవరో నడిచి వెళుతూ చెప్పు వదిలేసి ఉండవచ్చు అన్నాడు రాజు. యుగంధర్ నవ్వాడు. అది సరికాదు. ఎవరూ సరికొత్త చెప్పు ఇట్లా రోడ్డు మీద వదిలివేయరు. ఒకవేళ అలా వదిలివేసినా ఆ మనిషి అడుగుజాడలు కనబడాలి. ఈ రోడ్డు మీద ఏ స్త్రీ అడుగుజాడలు లేవు. రోడ్డుకి అడ్డంగా ఎవడో మగవాడు నడిచిన జాడలు మాత్రమే ఉన్నాయి చూడు అన్నాడు యుగంధర్. రాజు నేల మీదకి వంగి అడుగుజాడలు పరీక్షగా చూశాడు. ఏదో బరువు మోసుకుని వెళ్తున్నట్లు ఆ అడుగుజాడలు లోతుగా ఉన్నాయి అన్నాడు రాజు. అవును, అందుకే నాకు అనుమానంగా ఉంది. ఎవరో రోడ్డుకి అడ్డంగా ఒక స్త్రీని మోసుకుని వెళ్లారు. అప్పుడు ఆ స్త్రీ కాలుకున్న చెప్పు ఒకటి జారి క్రింద పడ్డది. ఇదంతా ఒక అరగంట క్రిందటే జరిగి ఉండాలి. వాన ఆగి అరగంటే అయింది. ఇంత రాత్రివేళ ఎవరైనా కానీ ఒక ఆడదాన్ని ఎందుకు మోసుకుపోవలసి వచ్చింది? ఇంకో సందేహం కూడా కలుగుతుంది. ఈ చెప్పును బట్టి చూస్తే ఆ స్త్రీ బస్తీదేమోనని అనిపిస్తోంది. ఇంత రాత్రివేళ ఒక బస్తీ స్త్రీ ఇక్కడ ఏం చేస్తోంది అంటూ యుగంధర్ చుట్టూ చూశాడు. రాజు, టార్చ్ లైట్ తీసుకునిరా, ఈ విషయం వెంటనే ఆరా తీయాలి అన్నాడు. క్షణంలో రాజు కారులోంచి టార్చ్ తీసుకొచ్చాడు. టార్చ్ వెలుగులో రోడ్డు మీద అడుగుజాడలను చూసుకుంటూ వెళ్ళాడు యుగంధర్. అడుగుజాడలు రోడ్డుకి అవతలి వైపున ఆగిపోయాయి. రోడ్డు ఎత్తుగా ఉంది. రోడ్డు ఎత్తుగా ఉంది. అవతల పెద్ద పల్లం. ఆ పల్లంలో పొలాలు. యుగంధర్ టార్చి వెలుగు పల్లంలోనికి తిప్పాడు. అక్కడ పొదల దగ్గర గుడ్డల మూటలు కనబడ్డాయి. యుగంధర్ టార్చిని ఆ మూటల వైపు తిప్పి మరింత జాగ్రత్తగా గమనించాడు. అవి గుడ్డల మూటలు కాదు, మనిషి. యుగంధరు రాజు గబగబా పల్లంలోనికి దిగారు. కథ కొనసాగుతుంది. తర్వాత ఏం జరిగిందో వచ్చే భాగంలో తెలుసుకుందాం. విన్నందుకు అందరికీ చాలా చాలా thanks. నచ్చితే వీడియోని లైక్ చేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. మరిన్ని కథలు నవలల కోసం డిస్క్రిప్షన్లో మరియు కామెంట్ బాక్స్లో ప్లేలిస్ట్ల లింక్స్ ఉన్నాయి, ఒకసారి చూడండి. ధన్యవాదములు. మీ ప్రసన్న.